బాబు తప్పని.
Hi friends, welcome to our channel Yadikivlogs. ఈ వీడియోలో మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. తిరుపతి వెళ్ళాలనుకునే వారు మన రాయలచెరువు మీదుగా తక్కువ బడ్జెట్లో వెళ్ళొచ్చు. ఇదే ఇంటర్సిటీ ట్రైన్, అదే five seven four zero two హుబ్లీ to తిరుపతి passenger. గత రెండు నెలలు కుంభమేళా కారణంగా ఈ ట్రైన్లు ఇక్కడ క్యాన్సిల్ చేసి అక్కడికి పంపించారు. మళ్ళీ తిరిగి ఈరోజు అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడు నుంచి మళ్ళీ పునఃప్రారంభించారు. ఈ రైలు హుబ్లీ నుంచి గుంతకల్, తాడిపత్రి, కడప మీదుగా తిరుపతి వెళ్తుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు ప్రయాణిస్తుంది. రాయలచెరువులో రెండు గంటల పది నిమిషాలకు వస్తుంది. రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు తిరుపతి చేరుకుంటుంది. ఈ ట్రైను తిరుపతి వెళ్ళే వారికే కాదు, తిరుపతి నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. తిరుపతిలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు బయలుదేరి రాత్రి పది గంటలకు హుబ్లీ చేరుకుంటుంది. గత రెండు నెలలు జనవరి, ఫిబ్రవరి, మార్చి పదహైదు వరకు ఈ చై ఈ ట్రైన్ క్యాన్సిల్ చేయబడిందని ప్రతి ఒక్కరికి తెలుసు. తిరుపతి వెళ్ళే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you. Information నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన channel Yadiki vlogs. Thank you.